నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ హైకోర్టు న్యాయమూర్తిని ఒక client తన కేసు తానే ఆర్గ్యుమెంట్ చెబుతూ, అంటే పార్టీ ఇన్ పర్సన్, థ్రెటనింగ్ చేయడం మొదలెట్టాడు. ఇట్లా థ్రెటనింగ్ చేసినందుకు యాభై వేలు కోర్టు ఖర్చులు కట్టాలని సదరు న్యాయమూర్తి గారు ఆదేశించడం జరిగింది. న్యాయమూర్తి గారి పేరు జస్టిస్ పివి కున్నికృష్ణన్. ఆయన కేరళ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. సదరు client న్యాయమూర్తి గారిని గట్టిగా ఆర్గ్యుమెంట్ చెప్తూ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ ఇస్తాను న్యాయమూర్తి గారి పైన అని గట్టిగా మాట్లాడడం మొదలెట్టాడు. సదరు న్యాయమూర్తి గారు ఎంత వారించినా పట్టించుకోకుండా, వినిపించుకోకుండా గట్టిగా అరవడం మొదలెట్టాడు ఓపెన్ కోర్టులో అందరి ముందును. న్యాయమూర్తి గారు ఎంత వారించినా వినిపించుకోకుండా గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటే ఇక చేసేది లేక న్యాయమూర్తి గారు కోర్టు ధిక్కరణ నోటీసు, అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసు ఇవ్వడం జరిగింది. సదరు న్యాయమూర్తి గారు client ఫైల్ చేసిన రిట్ పిటిషన్ను డిస్మిస్ చేస్తూ యాభై వేల రూపాయలు కోర్టు ఖర్చులు కట్టాలి అని ఆదేశించడం జరిగింది. ఈ విధంగా గట్టిగా అరుస్తూ సంబంధం లేని విషయాలు కూడా మాట్లాడుతూ న్యాయమూర్తి గారిని అవమానపరిచేటట్టుగా ఆర్గ్యూ చేస్తుంటే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుందని సదరు న్యాయమూర్తి గారు ఆ రిట్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ ఆ clientని యాభై వేల రూపాయలు కోర్టు ఖర్చులు కట్టాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.